గోదావరి నదీ తీరే, గోదావరి నది యొక్క ఒడ్డున అమోఘమైన ఒక పల్లె ఉంటే ఆ పల్లెలో ఒక వైశ్యుడు ఉండేవాడు. అంటే వైశ్యుడున్నాడని చెప్పచ్చు కదా, గోదావరి నదీ తీరం అని ఎందుకు చెప్పాలి? పూర్వపు పురాణాలు ఏమున్నాయో అది ఏ అక్షరం మాట్లాడినా అది అర్థవంతంగా ఉంటుంది, అన్వర్థకంగా ఉంటుంది. అన్వర్థకం అంటే సార్థకం, దాంట్లో విశేషం లేనిదే చెప్పదు అని అర్థం. గోదావరి నదీ తీరే, గోదావరి నది ఎంత పవిత్రమైనదో, ఎంత ఉత్తమమైనదో, సన్నని చిటికిన వేలితో సమానంగా వచ్చేటటువంటి నాసికా త్రియంబకంలో వచ్చే ధార ఎంత విశాలంగా పెరిగిపోయి ఏడుపాయలుగా అద్భుతంగా విస్తరించి ఉందో, ఎన్నెన్ని కోట్ల కోట్ల ఎకరాల భూమిని అమోఘంగా ఆహార పదార్థాలు పండేలా చేసేంతటి శక్తివంతమైన ఓషధీయుతమైన జలం కలిగి ఉందో, అంతటి పవిత్రమైన గోదావరి ఒడ్డున ఉన్నది ఈ పల్లె అని చెప్పడం దాంట్లో తాత్పర్యం. కాబట్టి ఆ పల్లె కూడా అంత గొప్పది. అబో మా ఊళ్ళో గోదావరి ఉంది, మేం గోదావరి ఒడ్డున ఉన్నాం అని అనుకునేంతటి గొప్ప వాళ్ళందరూ ఉన్న పల్లె అది. వైశ్య. కానీ దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే, ఈ వైశ్యుడు ఎక్కడి నుంచో వర్తకానికి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడ ఉండే వాళ్ళ లక్షణాలు ఒక్కటి కూడా ఆయనకి అబ్బల. పూర్తి వ్యతిరేకమైనటువంటి దృష్టితోనే ఉండేవాడు ఆయన. ఎవరైనా సరే ఏదైనా దానాన్ని కానీ అడిగినట్టయితే పనిపాటలు చేసుకోవచ్చు కదా, దానం ఎందుకు, ఉచితంగా ఈ సొమ్ముని తీసుకుని ఏం చేస్తావు అని కసిరి పంపేవాడు. ఎవరైనా బంధువులు కానీ భోజనానికి వస్తామని పొరపాటున కబురు కానీ చేసినట్టయితే నిమిత్తం ఈవేళ మా ఇంట్లో ఆబ్దికం భోజనాన్ని ఎవరికీ పెట్టకూడదు కాబట్టి ముందే రావద్దనే విషయాన్ని ఎదురు వార్తకి పంపించేవాడు. ఎవరైనా భోజనాన్ని చేస్తున్నటువంటి సందర్భంలో యాచకుడైన వాడు కానీ వచ్చినట్టయితే మళ్ళీ భోజనాన్ని కొంతైనా అతడికి ఇవ్వాల్సి వస్తుందనేటటువంటి అభిప్రాయంతో వీధి ఇంట తాళాన్ని వేసి భోజనాన్ని చేస్తూ ఉండేవాడు. అంతటి ఉత్తముడు. లోకంలో ఇలాంటి వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. పురాణాల్లో ఏది చెప్పబడ్డా నిశ్చయంగా అది ఈనాటికి ప్రతిబింబాయమానంగా, అంటే దీనికి సరిగ్గా ప్రతిబింబంగా కనిపించేదే తప్ప లేనిది ఒక్కటి చెప్పడు వ్యాస మహర్షి, లేనిది ఒక్కటి కనిపించదు పురాణంలో.
అంతటి పరమ నికృష్టమైనటువంటి స్థితిలో ఉండేవాడు. ఆ రోజుల్లోనే ఏడంతస్తుల పెద్దదైనటువంటి భవనంలో ఉండేవాడు. ఎవ్వరూ వారింటికి వస్తూ ఉండేవారు కాదు, ఈయన ఎవరింటికి వెళ్ళేవాడు కాదు. ఒంటికాయ సొంటి కొమ్మంటారు తెలుగులో ఓ సామెత, అలా జీవిస్తూ ఉండేవాడు. ఎవరైనా వచ్చారా అంటే ధనాన్ని తీసుకోవడానికి, ఎవరైనా వచ్చారా అంటే వడ్డీతో సహా తిరిగి సొమ్ముని చెల్లించడానికి, ఇంతే. రాకపోకలంటే అవే తప్ప మరొకటి కాదు. ఇంతటి లుబ్ధుడు పిసినారిగా జీవితాన్ని చేస్తున్నటువంటి ఈయన వివాహం అయిన తర్వాత ఒక చక్కనైనటువంటి పుత్రుని కన్నాడు. అతని పేరు ధర్మవీరహ కన్నాడు. కొన్నాళ్ళు ఇలాగే సంపాదించి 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 గ్రామంలో ఉన్నటువంటి ఇళ్ళు అన్నిటినీ కూడా అధర్మబద్ధంగానే కొనేసి మొత్తానికి కాలం చేశాడు. కాలం చేసినందుకు ఊళ్ళో వాళ్ళందరూ ఆనందపడ్డారే తప్ప ఎవ్వరూ దుఃఖించపోయాడు ఇంతటితో అని. ఆ పుత్రుడైనటువంటి ధర్మవీరుడు మాత్రం తండ్రికి పూర్తి వ్యతిరేకంగా ఉండేవాడు. పరమేశ్వరుడు ఎంత గొప్పవాడంటే ఒకే లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిని అదే లక్షణాలతో అదే పద్ధతిగా అదే పద్ధతిగా వంశాన్ని నడపడు. యశ్చ నింబం పరశునా యశ్చైనం మధుసర్పిషా యశ్చైనం గంధమాల్యాద్యై సర్వత్ర కటురేవ సహ. ఓ వేప చెట్టు ఉందని అనుకుందాం. ఆ వేప చెట్టుని గట్టిగా గొడ్డలతో కొట్టాం, లేకపోతే కత్తితో అలా కొట్టాం, ఇప్పటి నుంచైనా తీగా ఉండు అంటే ఉండదు, చేదుగానే ఉంటుంది. పోనీ ఇలా కొడితే దానికి వ్యతిరేకత భావం వస్తుందేమో అనే అభిప్రాయంతో తేనె పంచదార రోజు దాన్ని మొదట్లో పోస్తూ నీళ్లు పోసి, అమ్మా తీయనైనటువంటి విధంగా నువ్వు నీ ఆకుల్ని నీ నుంచి వచ్చే చిన్న చిన్న బుడ్డి అలా బుల్లి బుల్లి ఫలాల్ని ఇయ్యి అంటే అప్పుడు చేదుగానే ఉంటుంది. మంచి హోమాన్ని చేసినా మంచి పూజని చేసినా ఏం చేసినా చేదు చేదే తప్ప మరొకటి కాదు, పుట్టుకతో వచ్చిన లక్షణం. ఆ చేదు ఉన్నటువంటి వేప కొమ్మ సన్ననైనటువంటి దాన్ని తెచ్చి ఎక్కడైనా పాతే అది కూడా మళ్ళీ చేదుగానే, అది కూడా మళ్ళీ చేదుగానే, దాని పిల్ల దాని పిల్ల దాని పిల్ల అన్నీ చేదులే. అలా ఉంటుంది జాతి లక్షణం. కానీ మనుష్య జాతి లక్షణాన్ని అలా ఉంచనీయడు పరమేశ్వరుడు. అంచేతనే హిరణ్యకశిపునికి పుట్టిన పుత్రుడు ప్రహ్లాదుడు అమోఘమైనటువంటి విష్ణు భక్తి తత్పరుడయ్యాడు.